Welcome to Namsari. ఈరోజు నేను చిన్న చిన్న పువ్వు వడియాలు చూపించబోతున్నా. చూడండి, ఇలాగ బాగా పొంగుతూ మనకి గుల్లగా రావాలంటే ఎలాగ చేయాలనేటువంటిది పూర్తిగా నేను చూపించాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం మూలంగా మరింత మందికి చేరేటువంటి అవకాశం ఉంటుంది. చూడండి, ఇలాగ చేసి పెట్టుకున్నామంటే మనము సంవత్సరం వరకు మనం తినచ్చు. అలాగే పిల్లలకి స్నాక్స్కి ఇలాగా చేసి ఒక బాక్స్లో పెట్టినామంటే ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మరి ఇవి రెడీ చేయడానికి నేను ఏం వాడాను అంటే ఇక్కడ బియ్యం పిండి నేను రుబ్బుకోలేదు, డైరెక్ట్గా బియ్యంతోనే చేసుకున్నాను. బియ్యంతోనే ఇలాగా వచ్చినాయి చూడండి, బాగా క్రిస్పీగా వచ్చినాయి. చూడండి, ఒక్కొక్కటి చూపిస్తాను ఇప్పుడు. మీరు చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా గుల్లగా, చాలా అంటే చాలా క్రిస్పీగా, ఈజీగా చేసుకునేటువంటి మెథడు. మనం టీవీ చూసుకుంటేనా కూర్చొని ఫ్యాన్ కింద పెట్టుకోవచ్చు ఇలాంటి వడియాలు. మనం ఎండగానే అవసరం లేదు, ఎండ లేకుండా ఫ్యాన్ కిందే ఈజీగా చేసుకునేటువంటి మెథడ్. ఎవరైనా చేయొచ్చు, చిన్న పిల్లలు కూడా పెట్టుకోవచ్చు. ఇలాగ సౌండ్ వచ్చేంత వరకు మనం ఎండపెట్టుకుంటే సరిపోతుంది, ఫ్యాన్ కింద అయినా ఎండలో అయినా. నేనైతే ఇక్కడ ఫ్యాన్ కిందే ఇలాగ ఎండపెట్టుకున్నా. ఇప్పుడు మరి చూడండి, ఈ కప్పుతో 2 కప్పులు బియ్యం తీసుకున్నా. 2 కప్పులు బియ్యాన్ని బాగా కడిగి నేను ఒక 4 గంటల పాటు నానబెట్టుకున్నాను. అంటే ఇక్కడ నేను ఉదయమే నానబెట్టుకున్నాను. అలాగే అదే కప్పుతో ఒక కప్పు సగ్గుబియ్యము మనం ఒక 2 సార్లు బాగా కడిగి సగ్గుబియ్యాన్ని కూడా 4 గంటల పాటు నానబెట్టుకున్నాను. చూడండి, ఈ సగ్గుబియ్యంలోకి 2 కప్పులు నీళ్ళు పోసుకుంటాను. 2 కప్పులు నీళ్ళు పోసుకొని మూత పెట్టేసుకొని రెండింటిని 4 గంటల పాటు నానబెట్టుకున్నాను, బియ్యాన్ని అలాగే సగ్గు బియ్యాన్ని. ఇప్పుడు 4 గంటల తర్వాత చూపిస్తాను చూడండి, సగ్గు బియ్యం బాగా మనకి నానిపోయినాయి, అలాగే బియ్యం కూడా బాగా నాన్నాయి. ఇప్పుడు సగ్గు బియ్యాన్ని మనం ఇలాగే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు సగ్గు బియ్యం పక్కన పెట్టేసుకొని బియ్యాన్ని ఒకసారి మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని, ఆల్రెడీ క్లీన్ చేసినటువంటిదే కదా, ఒకసారి క్లీన్ చేసుకొని మనం కుక్కర్లో వేసుకుంటాను నేను. మెత్తగా రావాలి అంటే మనకి బియ్యం బాగా మెత్తగా ఉడకాలంటే కుక్కర్లో అయితే ఈజీగా మెత్తగా ఉడుకుతాయి. ఇలాగ వేసేసుకొని చూడండి, బియ్యం ఇక్కడ నేను 2 కప్పులు బియ్యానికి 14 కప్పులు నీళ్లు తీసుకుంటాను. కరెక్ట్గా కొలిచి తీసుకున్నాను 14 కప్పులు. 2 కప్పులు బియ్యానికి 14 కప్పులు వేసుకున్నా. అలాగే మనం సగ్గు బియ్యంలో 2 కప్పులు వేసుకున్నాను ఆల్రెడీ. మొత్తం 16 కప్పులు అవుతాయి. కరెక్ట్గా కొలిచి వేసుకున్నా, మరీ కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఎందుకంటే బియ్యం కదా బాగా మనకి మెత్తగా ఉడకాలి కాబట్టి కొద్దిగా అటు ఇటు వేసుకున్నా పర్లేదు. కానీ నేనైతే కరెక్ట్గా 14 కప్పులు వేసుకున్నాను. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మనము ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో అయితే ఒక విజిల్ చాలు, లేదా మనకి మీడియం ఫ్లేమ్ అలా అనుకుంటే ఒక 2-3 విజిల్స్లో మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, సగ్గు బియ్యాన్ని మనము మిక్సీ పట్టుకోవాలి. ఈ సగ్గు బియ్యాన్ని మిక్సీకి పట్టుకోవాలంటే ఇందులో కూడా ఆల్రెడీ 2 కప్పులు నీళ్ళు పోసాను కదా, ఇప్పుడు మరొక కప్పు వేసుకొని రుబ్బుకున్నాను ఇలాగా. చూడండి, మొత్తం 17 కప్పులు వేసుకున్నాను నీళ్ళు. ఇప్పుడు నీకు ఉడికించిన తర్వాత మీకు అన్నం చూపిస్తాను చూడండి, కరెక్ట్గా ఉడికిపోయింది. ఇలాగ మెతుకులు మెతుకులుగా కాకుండా మనకి మెత్తగా రావాలంటే ఇలాగ గరిటతో మనం బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకునేటువంటి ఈ సగ్గు బియ్యాన్ని, పాలలాగా ఉంది కదా, ఈ సగ్గు బియ్యాన్ని మొత్తం వేసేసుకొని ఒక 5 నిమిషాలు మనం బాగా కలుపుకోవాలి. అంటే ఈ సగ్గు బియ్యం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు మనం ఇలాగా కలుపుకోవాలి. చూడండి, మొత్తం అంతా బియ్యంలో కలిసిపోయింది. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం మొత్తం అంతా ఇలాగా కలుపుకుంటూ కలుపుకోవాలి. మొత్తం అయిన తర్వాత కొద్దిగా మరి కాస్త ఉప్పు వేసుకున్నా నేను, తక్కువ ఉందనేసి. ఈ ఉప్పు మొత్తం కరిగేంత వరకు కలుపుకొని చూడండి, కన్సిస్టెన్సీ కూడా ఇలాగా ఉండాలి. ఒకవేళ మనకి ఇంకా లూజ్గా కావాలనుకున్నా కూడా వేడి నీళ్ళు వేసుకోవచ్చు. అలాగే జీలకర్ర 1 స్పూన్ వరకు వేసుకున్నా. ఇక్కడ పచ్చిమిర్చి అలాగే అల్లం ఇలాగ కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని వేసుకుంటాను. అలాగే చిన్నగా తరిగినటువంటి కొత్తిమీర, కొత్తిమీర ప్లేస్లో మనం కరివేపాకైనా వేసుకోవచ్చు. ఇలాగంతా బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి అలాగే అల్లం పచ్చివాసన పోయేంత వరకు మనం లో ఫ్లేమ్లోనే ఒక్క 2 నిమిషాలు ఇలాగంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇప్పుడు రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు వేడివేడిగానే మనం చల్లార్చుకోవాలి. చల్లగా అయితే మనకి చేత్తో పెట్టుకోవడానికి ఈజీగా అవుతుంది. అందుకే ఇలాగా వెడల్పుగా ఉండేటువంటి ప్లేట్లోకి తీసుకొని కొద్దిగా మిగిలినటువంటి పిండిని అలాగే మనం మూత పెట్టుకొని పెట్టుకోవాలి. లేదంటే పిండి ఆరిపోతుంది కాబట్టి ఇలాగ పెట్టేసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని మనం ఇప్పుడు వడియాలు పెట్టుకోవడమే. ఇలాగ చేత్తో తడి చేసుకొని ఒక సైడ్ నుంచి, అంటే కొద్దిగా వేడిగా ఉంటుంది కదా పిండి, ఒక సైడ్ నుంచి తీసుకున్నామంటే మనకి వేడి తగ్గుతుంది, మనం ఈజీగా తొందరగా పెట్టేసుకోవచ్చు. మధ్య మధ్యలో గల చేత్తో నీళ్లు తడుపుకుంటూ వేసుకున్నామంటే మనకి త్వరగా అయిపోతుంది. అలాగే ఈ వడియాలు పెట్టేటప్పుడు ఇంత చిన్నగా పెట్టుకుంటేనే మనకి లోపల వరకు కూడా బాగా కాలుతాయి. లేదా మనం పెద్ద పెద్దగా పెట్టుకున్నామంటే, ఇంకా కొంచెం సైజు పెద్దగా చేసుకున్నామంటే లోపల మనకి పూర్తిగా కాలవు మనం ఆయిల్లో వేసినప్పుడు, అలాగే పంటికి అతుక్కుంటాయి. కాబట్టి ఇలాగ చిన్నగా పెట్టుకుంటే ఈజీగా మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇలాగ పిల్లలకి పెట్టినామంటే చూడండి ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో. అన్నీ ఇలాగ నేను ఒక టవల్ పైన మరొక క్లాత్ వేసుకొని మొత్తం అన్నీ వేసేసుకున్నా. కానీ ఇంకా ఈ టవల్ పైన కాకుండా ఇంకా ఎక్కువగా అయిపోయినాయి. 3 కప్పులకి నాకు చాలా ఎక్కువగానే వచ్చినాయి. చూడండి, ఇంకొక టవల్ పైన కూడా వేసుకున్నా. ఇలాగ అన్నీ వేసేసి ఫ్యాన్ కింద పెట్టుకున్నా. నేను ఫ్యాన్ కింద పెట్టుకొని ఆరబెట్టుకుంటున్నా. ఇవి నేను మధ్యాహ్నం 2 గంటలకు వేసాను. చూడండి, సాయంత్రం చూపిస్తున్నాను. ఇలాగ ఉన్నాయి సాయంత్రానికి. మరి ఇక్కడ ఉదయాన్నే ఇలాగ పూర్తిగా మనకి డ్రై అయిపోయినాయి. కానీ మనకి ఇవి తీయాలంటే ఇలాగే తీసుకుంటే వస్తే ఒకవేళ పర్లేదు, కానీ క్లాత్ చినిగిపోతుంది. అలాగ వస్తే మనం మరీ తిరిగి ఎండబెట్టాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ నీళ్లు చల్లుకొని వెనుక వైపు నుండి ఇలాగా ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి, మనం ఇలాగ నీళ్ళు వేయకుండా తీసామంటే క్లాత్ చినిగిపోతుంది. అలాగే వడియాలకి ఈ క్లాత్ కూడా అతుక్కునేటువంటి అవకాశం ఉంటుంది. అందుకోసం మనం ఈజీగా తీసేసుకోవచ్చు ఇలాగ నీళ్ళు వేసుకొని. చూడండి, చిన్నగా చాలా బాగా వచ్చినాయి, చాలా బాగా డ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇలాగ మొత్తం అన్నీ తీసుకున్న తర్వాత మనం ఒకరోజు, ఈరోజు ఇప్పుడు మార్నింగ్ తీసాను కదా, సాయంత్రం వరకు మనం ఫ్యాన్ కింద ఉంచుకుంటే సరిపోతుంది. లేదా మనం ఎండలో అయితే ఒక 2-3 గంటలు ఎండలో పెట్టుకున్నా కూడా త్వరగా అయిపోతుంది. చూడండి, అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి మరి మనం ఈరోజు సాయంత్రం వరకు అంటే ఫ్యాన్ కింద వేసుకుంటాను తిరిగి. ఇప్పటికే మనకి ఆల్రెడీ బాగా డ్రై అయినాయి. కానీ ఇప్పుడు మనం నీళ్ళు వేసాం కదా కొద్దిగా, అందుకోసము ఆ నీళ్ళు పూర్తిగా పోయేంత వరకు చూడండి సౌండ్ ఎలాగా వస్తుందో గలగల అని. ఆ నీళ్ళు డ్రై అయిపోయేంత వరకు మనం ఎండబెట్టుకుంటే చాలు.
అలాగ ఎండేసుకొని సాయంత్రం చూపిస్తాను చూడండి, పూర్తిగా రెడీ అయిపోయినాయి. వీటిని మనము ఒక బాక్స్లో నిల్వ ఉంచుకుంటే సంవత్సరం వరకైనా పెట్టుకోవచ్చు. చూడండి, ఆయిల్లోకి వేస్తే మనకి ఎలాగ పొంగుతూ ఉన్నాయో, మనకి గుల్లగా వస్తున్నాయి. అయితే ఇవి పొంగిన వెంటనే తీయకుండా ఒక్క నిమిషం పాటు ఆయిల్లో ఉంచాలి. అప్పుడే మనకి లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. మనం వేసిన వెంటనే తీసేసినామనుకోండి, పైనేమో బాగా కనిపిస్తున్నాయి క్రిస్పీగా, కానీ లోపల మాత్రం ఫ్రై అయ్యి ఉండవు. మనం తినేటప్పుడు పంటికి అతుక్కుంటాయి. అందుకోసమే ఒక్క 2 నిమిషాలు మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని 2 నిమిషాలు మనం ఫ్రై చేసుకోవాలి ఖచ్చితంగా. ఇలాగ వైట్గా ఉన్నప్పుడు తీసుకున్నామంటే లోపల కొద్దిగా పచ్చిగానే ఉంటాయి. అందుకోసమే కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఆయిల్లో నుండి తీసుకుంటే సరిపోతుంది. చూడండి, వేడివేడిగా రెడీ అయిపోయినాయి మనకి వడియాలు. మనం కావాలనుకుంటే ఒక రోజు ఇలాగా ఆయిల్లో వేయించుకొని ఒక 4-5 రోజులు ఒక బాక్స్లో పెట్టుకున్నా కూడా మనకి నిల్వ ఉంటాయి. ఇలాగ రెడీ చేసుకునేటువంటివి కూడా. పువ్వు వడియాలు రెడీ అయిపోయినాయి. క్రిస్పీగా చాలా అంటే చాలా గుల్లగా వచ్చినాయి. టేస్ట్ కూడా బాగా ఉన్నాయి. మనకి ఇక్కడ సగ్గుబియ్యం వేయడం మూలంగా టేస్ట్ అనేటువంటిది ఇంకా ఎన్హాన్స్ అయింది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయడం మూలంగా మరింత మందికి చేరేటువంటి అవకాశం ఉంటుంది.